అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మొదటిగా మీ అందరికీ కూడా నేను ఈ కరుంగలి మాల కోసం అయితే చెప్తూ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కరుంగలి మాల ఎక్కడ చూసినా ప్రజెంట్ బాగా వినిపిస్తుంది కదా, సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్లో చూసినా కూడా ఈ కరుంగలి మాల కోసం ఎక్కువ వినపడుతుంది. అయితే ఎప్పటి నుంచో నన్ను కూడా అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్, అక్క కరుంగలి మాల కోసం ఎక్కువ వింటున్నాం కదా, ఇది నిజంగానే అంత పవర్ఫుల్లా, అంత బాగా పనిచేస్తుందా, మీరు అసలు వాడారా, నిజంగానే వేసుకోవచ్చు అని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కానీ నాకు కూడా ఒక నమ్మకం రాకుండా దాని మీద ఒక అవగాహన లేకుండా నేను వీడియో చేసి పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నాకు తెలియదు అని జెన్యున్గా చెప్పేశాను అనమాట అందరికీ కూడా. ఎందుకంటే నాకు అప్పటికి తెలీదు, ఇప్పటికీ కూడా పూర్తి తెలియదండి, తెలుసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం. సరే, నాకు తెలిసింది కొంత మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను కొనుక్కోలేదండి. రీసెంట్గా నేను మనకి న్యూ ఇయర్ 2025 స్టార్ట్ అయిన తర్వాత జనవరి 3న తిరుపతి వెళ్ళాను అనమాట. సో అను వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అను అయితే నాకు ఈ మాల ఇచ్చింది, అక్క బ్రదర్కి వేయండి ఇది, సో జెంట్స్ వేసుకుంటే చాలా మంచిదంట ఈ మాల అనేది, బ్రదర్కి ఇవ్వండి అక్క అని చెప్పేసి మా హస్బెండ్ కోసం అయితే ఇచ్చిందనమాట. సో సరే, ఒక మంచి మనసుతో ఇచ్చినప్పుడు ఏది అయినా సరే మంచి అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో తీసుకున్న తర్వాత దీనికోసం కొంచెం నేను రీసెర్చ్ చేస్తే ఏం తెలిసిందంటే, ఈ కరుంగలి మాల మనం ఎప్పుడు తెచ్చుకున్నా ఎక్కడ తెచ్చుకున్నా కూడా సర్టిఫికేషన్ ఉన్నది తెచ్చుకుంటే మంచిది అని అన్నారు. అంటే సర్టిఫికేషన్ ఉన్నదైతే ఒరిజినల్ కరుంగలి చెట్టు బెరడు నుండి తీసిన ఈ మాల అని చెప్పేసి ఉంటుందని చెప్పి చెప్తున్నారు అనమాట. సో సరే, దీనికి సర్టిఫికేషన్ అయితే ఉంది. తర్వాత వచ్చేసి ఇది మాల ఎలా ధరించాలి అని చెప్పి విషయానికి వస్తే, ఇది ఎప్పుడు మనం తెచ్చుకున్నా కూడా ఏదైనా ఒక మంచి తిథి నక్షత్రం చూసుకొని మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పెట్టి పంచామృత అభిషేకాలతో అభిషేకించి అక్కడే పూజారి చేతితోని మెడలోని ఈ మాల వేయించుకుంటే మంచిదంట. ఆరు అలా కాదు అనుకుంటే మన ఇష్ట దైవానికి ఎవరికైనా సరే, శివుడికి కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ ఎక్కడైనా సరే ఈ మాలని పెట్టి పంచామృత అభిషేకాలతోని ఖచ్చితంగా అభిషేకం అయితే చేయించి ఈ మాలను వేసుకుంటే మంచిదంట. అంటే పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, అండ్ అలాగే ఈవిల్ స్పిరిట్ ఏమైనా ఉంటే పోతుంది, అండ్ నెగిటివ్ థాట్స్ ఏమైనా ఉంటే పోతాయంట. అండ్ మనకి మన శరీరానికి కూడా చాలా మంచిది, అంటే ముఖ్యంగా జెంట్స్కి చాలా మంచిది. తర్వాత వచ్చేసి ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుందంట. అండ్ ఏదైనా వర్క్స్ అంటే వ్యాపారాలు చేసిన వాళ్ళు వేసుకుంటే కనుక వాళ్ళకి ఒక మంచి థాట్స్ అనేవి వచ్చి పాజిటివ్ వైబ్ వచ్చి మంచిగా కలిసి వస్తుంది అన్నట్లుగా ఇలా తెలుసుకున్నాను. ఇది నిజంగా నిజమేనా అని నేను పంతులు గారిని కూడా అడిగితే అది నిజంగా నిజమే, ఒరిజినల్ మాల అయితే కనుక నిజంగా ఇవన్నీ జరుగుతాయమ్మా, ఒరిజినల్ మాల కాకపోతే కనుక జరగదు. తట్టు ఈ బెరడు తాలూకా ఉన్న మాల మనం ఎప్పుడైతే ధరిస్తామో మన శరీరంలోని చాలా మార్పులు అనేవి వస్తాయి. సో అప్పుడు మనకి నిజంగానే ఒక మంచి జరుగుతుంది అని చెప్పేసి అన్నారనమాట. సరే అయితే ఓకే అంత బాగానే ఉంది అనుకొని ఇంకా నిన్న మంగళవారం కదా స్వామి దగ్గర పెట్టి అభిషేకం చేయించి వేయిద్దాము ఈయనకని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ అయ్యా అనమాట. సో నాకు ఏదైతే ఇక్కడ ఇది ఇచ్చారో వెనక సైడ్ అన్ని కూడా క్లియర్గా రాసున్నాయండి. అసలు ఇది ఎందుకు మంచిది, ఎందుకు వేసుకోవాలి అన్నీ కూడా ఉన్నాయి. అండ్ తర్వాత అక్కడ మేము గుడికి వెళ్ళినప్పుడు పొరపాటున మొబైల్ తీసుకెళ్ళలేదు. సో అక్కడ నేను వీడియో క్లిప్పింగ్ ఏం తీయడానికి అవ్వలేదన్నమాట. అండ్ గుడికి వెళ్ళిన తర్వాత వేసుకునే తర్వాత కొన్ని నియమాలు అయితే పాటించాలి అని చెప్పారు. నియమాలు పాటించకపోతే మాల వేసుకోవద్దు అన్నారు. ఈ మాలనే కాదు ఏ మాల అయినా సరే వేసుకోకూడదు అని చెప్పారనమాట. సో ఆ నియమాల విషయానికి ఏంటంటే డే టైం ఎప్పుడైనా వేసుకోవచ్చు, వర్క్ స్పేస్లో కానీ ఎక్కడైనా సరే వేసుకోవచ్చు. కాకపోతే ఈ మాల ఉండేటప్పుడు నాన్ వెజ్ తినకూడదని కొంతమంది అంటున్నారు, నాన్ వెజ్ తినొచ్చు అని కొంతమంది అంటున్నారు. పంతులు గారు అడిగితే నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిదమ్మా, నాన్ వెజ్ తినాలి అని అనుకునేటప్పుడు ఆ రోజు వేసుకోకపోవడం బెటర్ అని చెప్పి అన్నారు. సో నాన్ వెజ్ అనేది అది పర్సనల్ అని చెప్పారనమాట. తినొచ్చు తినకపోవడం అనేది అది పర్సనల్ అమ్మ, కానీ ఒక మాలకు మనం గౌరవం ఇవ్వాలంటే మనం అది మానేస్తే మంచిది అన్నారు. సో నాన్ వెజ్ ఉండకూడదు అన్నారు. అండ్ తర్వాత ఈ మాల ధరించేటప్పుడు అది అబద్ధం, అస్సలు అబద్ధం అనే మాట నోట్లో నుండి రాకూడదు. అండ్ ఎవరిని దూషించకూడదు, అంటే ఎవరిని కూడా ఒక చెడు మాట అనకూడదు. అండ్ ఎవరిని కూడా చెడుగా చూడకూడదు అస్సలు, అంటే మనసులో కూడా ఒక చెడు ఉద్దేశం అనేది రాకూడదు. తర్వాత వచ్చేసి ఎలాంటి చెడ్డ పనులు చేయకూడదు ఈ మాల మెడలో ఉన్నప్పుడు అని చెప్పారు. అండ్ ముఖ్యంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మగవాళ్ళు తీసేయాలని చెప్పారు. పెళ్ళైన వాళ్ళైనా పెళ్లి కాని వాళ్ళైనా సరే తీసేయాలని చెప్పారు. ఎందుకంటే ఆ కరుంగలి మాల నుండి చాలా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుందంట. సో అది నైట్ టైం ఉంచుకోకుండా తీసేయడం మంచిది అని చెప్పారనమాట. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా సరే నైట్ టైమ్స్ తీసేసి పక్కన పెట్టాలంటే మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు కాబట్టి సో ఏ విధమైన తప్పు జరగకుండా తీసేయాలని చెప్పారనమాట. సో అది. అండ్ తర్వాత గర్ల్స్ వేసుకోవచ్చు అంటే గర్ల్స్ కూడా వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి అవ్వలేని వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. సేమ్ వాళ్ళకి ఇదే వర్తిస్తుంది. అండ్ పీరియడ్స్ టైంలో తీసేయాలి. అండ్ వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు కూడా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తీసేయాలని చెప్పారు.
నన్ను అడిగితే నేను ఏమన్నానంటే ఈయనకి జస్ట్ దేవుడికి పూజ చేసేటప్పుడు వేసుకొని, దేవుడికి పూజ చేసినప్పుడు కొంచెం భక్తిగా ఉంటాం అండ్ కొంచెం భయంగా ఉంటాం కాబట్టి తర్వాత మళ్ళీ ఆ మాలను అలాగా దేవుడి గదిలోనే పెట్టేసి మళ్ళీ పూజ చేసేటప్పుడు లేదా గుడికి వెళ్ళేటప్పుడు వేసుకోండి, ఇంకెప్పుడు పడితే అప్పుడు వద్దులే అని చెప్పేసాను నేనైతే ఓపెన్గా. ఎందుకంటే పొరపాటున మన నోట్లో ఏ మాట వస్తుందో తెలీదు, మనం పొరపాటుగా ఏం చూస్తామో తెలియదు కదా. సో అందుకని చెప్పేసి వద్దని చెప్పాను. ఒకవేళ మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒరిజినల్ తీసుకోండి. ఒరిజినల్ అని ఎలా తెలుస్తుంది అంటే ఒక గ్లాస్ నీటిలోని వేస్తే ఆ మాలని చిన్న కలర్ మారుతుంది. వీడియోస్లో చూపించినంత ఎక్కువ కలర్స్ అయితే మారలేదు కానీ చిన్న కలర్ మారుతుంది. సో అది ఒరిజినల్ అంట. మీరు కావాలంటే వేసుకోండి, పర్వాలేదు, మంచిది అని చెప్పారు. ఈయన కూడా యూజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ యూజ్ చేసిన ఇన్ని రోజులకే నేను పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు కూడా కొంచెం బాగుంది అనిపిస్తున్నాయి కదా చెప్పాలి అని చెప్పేసి. సో నెగిటివ్ అయితే జరగలేదు, అలాగని పాజిటివ్ కూడా ఇంకా జరిగిందని చెప్పట్లేదు. నెగిటివ్ అయితే జరగలేదు, ఓకే బాగుంది అంతే, మీ అందరికీ కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నా ఎక్స్పీరియన్స్ అండ్ నా థాట్స్ అన్ని మీకైతే చెప్తున్నాను అనమాట. సో అది కరుంగలి మాల కోసం బాగా వినపడుతుంది కదా. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి గుడి నుంచి వచ్చిన తర్వాత మేము కరుంగలి మాల అయితే ఇతను వేసేసుకున్నారు. అండ్ ఆ తర్వాత అక్కడి నుంచి మేము టైలర్ దగ్గరికి వెళ్ళి బ్లౌజ్ పీసెస్ ఇంతకు ముందు ఇచ్చానండి స్టిచ్ చేయమని చెప్పి, సో అదైతే తెచ్చుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా రీసెంట్గా సేవకు జాయిన్ అయ్యానని చెప్పి. సో మా సేవ శారీ వచ్చేసి అదండి, ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ బార్డర్తోని మిక్స్ అయి ఉంటుందన్నమాట. సో దానికి ఏదైనా maroon colour and red colour blouse వేసుకుంటే సరిపోతుంది, ఏదైనా పర్వాలేదు, కాటన్ వేసుకోండి అన్నారు. అప్పటికప్పుడు మేము సేవకు వెళ్ళడం కాబట్టి మా దగ్గర ఉన్న మెరూన్ బ్లౌజ్తో అడ్జస్ట్ చేసుకొని ఆ శారీని అయితే వేసుకున్నాం అనమాట. కానీ ఆ తర్వాత నాకు వచ్చిన థాట్ ఏంటంటే మా ఇంట్లోని నా దగ్గర కొన్ని బ్లౌజ్ పీసెస్ ఉన్నాయన్నమాట. నేను తిరుపతి వెళ్తుంటాను కదా ఎప్పటికప్పుడు. సో మేము ఎక్కువ కళ్యాణంకి వెళ్తామండి, తిరుమల కొండ మీద కళ్యాణంకి వెళ్తాము. సో మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది, కళ్యాణంకి వెళ్తే అక్కడ మనకి ఆడవాళ్ళకి ఒక బ్లౌజ్ పీస్, మగవాళ్ళకి కండువా ఇస్తారు కదా. సో ఆ బ్లౌజ్ పీసులు అయితే నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. సో అవి మా అమ్మగారు వాళ్ళందరూ అయితే కుట్టించేసుకొని మా అమ్మ ఎవ్రీ సాటర్డే దీపం పెట్టినప్పుడు వేసుకొని తర్వాత తీసేసి జాగ్రత్త దాన్ని వాష్ చేసి పెట్టుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ వేసుకోదు, దేనికి పడితే అది వేసుకోదు అనమాట. ఇంట్లోనే జస్ట్ అలా పూజ నిమిత్తం అన్నట్లు. సో నేను కూడా ఎప్పుడు పీట మీదకి ఉపయోగించడం అంటే పూజ నిమిత్తం ఉపయోగించడం ఏదో ఒకటి చేసేదాన్ని. ఎప్పుడు నేను కూడా కుట్టించుకోలేదు. ఎందుకు తిరుమల కొండ మీద ఇచ్చారు కదా జాగ్రత్తగా ఉంచుకోవాలి కొంచెం అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు అది వేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి నేను కూడా ఎప్పుడు దాన్ని కుట్టించుకోవడానికి ప్రిఫర్ చేయలేదు. కానీ ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే సేవకు వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటుంది, మనం మంచి పని చేయడానికి వెళ్తున్నాం కాబట్టి దానికి ఒక అర్థం ఉంటుంది అని చెప్పేసి ఆ బ్లౌజ్ పీస్ని అయితే నేను సేవకు వెళ్ళడానికి అన్నట్లుగా హై నెక్ పెట్టించుకొని బ్లౌజ్ కుట్టించుకున్నానండి. బ్యాక్ సైడ్ మొత్తం క్లోజ్ చేయించాను, ఎందుకంటే నాకు కంఫర్ట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఏది ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండాలి, సేవకు వెళ్తున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన అంటే ఎందుకో నాకు అంత ఎక్స్పోజ్ అవ్వినట్టు ఉన్నట్టు కాకుండా బాగుంటే మనకు డీసెంట్గా ఉంటుంది చూడడానికి, దట్టు అదొక మంచిది అన్నట్లు నేను హైనెక్ పెట్టించుకుని ఇలాగా స్లీవ్స్ పెట్టించుకుని కుట్టించుకున్నాను. చాలా బాగుందండి, చాలా చాలా నచ్చింది నాకు. ఇగో నా దగ్గర ఇంకా బ్లౌజ్ పీస్ ఉంది, ఇంకా ఉన్నవి ఎక్కడో పెట్టేసాను, ఉన్నాయి ఇంకా దగ్గర దగ్గర ఒక 10 ఎన్నో ఉంటాయి. ఎందుకంటే మేము చాలాసార్లు వెళ్ళాం కళ్యాణంకి, ఉంటే కానీ ఆ బ్లౌజ్ పీస్లు అన్నీ ఎక్కడ దొరకలేదు నాకు. కండువాలు కూడా ఇంకా ఉంటాయి, ఇక్కడ ఉన్నవి జస్ట్ ఒక 5-6 కానీ కండువాలు కూడా ఇంకెక్కువే ఉంటాయి. అవన్నీ వెతకాలి, ఒక దగ్గర పెట్టుకుంటాను. ఇలాగ కుట్టించుకొని ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు అప్పుడు ఇంకా వాడేద్దామని చెప్పి నేను కూడా డిసైడ్ అయ్యాను అనమాట. సో అలా నా దగ్గర ఉన్న కండువాలు, బ్లౌజ్ పీస్లు అండ్ ఈ బ్లౌజ్ పీస్ని అయితే శారీ మీదకి అలా కుట్టించుకున్నాను. అండ్ తర్వాత ఈ వర్క్ బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా రోజుల క్రితం నాకు కృతిక్ష డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి 2 బ్లౌజ్ పీసులు పంపించారండి రివ్యూ కోసం అని చెప్పి. నేను కుట్టించుకోలేదు. అప్పుడు చాలా రోజుల క్రితం చెప్పాను కూడా, నా ఎంగేజ్మెంట్ శారీకి అండ్ నా పెళ్లి పీటల మీద ఉండే శారీకి ఈ బ్లౌజ్ పీసెస్ కుట్టించుకుంటానని చెప్పాను. కాకపోతే కుట్టించుకోలేదు. అది ఇప్పటికి దొరికింది తీరిక నాకు, కుట్టించుకున్నాను. చాలా బాగుంది కుట్టించుకునేకైతే, ఇంకా ఇంకా బాగుంది. చూడడానికి కంటే కూడా వేసుకుంటే ఇంకా బాగుంది. మీకు కావాలంటే తన నెంబర్ నేను డిస్ప్లే చేస్తానండి, మీరు తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకోండి. ఇగోండి ఇంకొకటి ఉంది ఇంకా బ్లౌజ్ పీస్, ఇది పెళ్లిపీటల మీదకి అని చెప్పేసి ఈ బ్లౌజ్ పీస్ని అయితే ఉంచుకున్నాను. పెళ్లిపీటల మీద శారీది, శారీకి సెట్ అవుతుందని ఈ బ్లౌజ్ పీస్ అయితే ఉంచుకున్నాను అనమాట. ఒకటి బాగుంటే ఇంకోటి కుట్టించుకుందామని ఉంచుకున్నానండి. ఒకటి బాగుంది అండ్ ఇంకొకటి కూడా ఓకే బాగుంటుందని చెప్పేసి ఇంక ఈ రెండు ఇది కూడా కుట్టించుకుందామని పెట్టుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ పీస్ బాగుందా? నాకైతే చాలా నచ్చిందండి. అంటే ఈ బ్లౌజ్ హై నెక్ పెట్టించుకొని కుట్టించుకోవడం, వేసుకున్న తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను మీకు, ఓకేనా? అది అండ్ తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నేను అన్నపూర్ణదేవిని చూపిస్తున్నాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న సెటప్ అయితే చేశాడండి మా కార్తిక్. అంటే ఏదో ఒకటి అలాగా చేస్తూ ఉంటాడు ఎప్పుడైనా ఇంట్లో ఉండేటప్పుడు, కాలేజ్కి వెళ్ళకపోయినా ఏదైనా హాలిడే ఉన్నా ఏదో ఒకటి చేస్తుంటాడు అనమాట. సో ఇంట్లోనే ఏదో హెచ్డబ్ల్యూ బ్యాటరీస్ అని ఉంటాయి, మీకు ఐడియా ఉందో లేదో తెలియదు కానీ హెచ్డబ్ల్యూ బ్యాటరీ అండ్ అలాగో ఆ స్ట్రింగ్ లైట్ లాంటిది ఏదో ఉంటే అదేదో చేసి మొత్తం మీద ఇలాగ లైట్ లాగా ఒకటి తయారు చేశాడు అనమాట. తయారు చేసి ఇక్కడ అన్నపూర్ణ దేవి దగ్గర సెట్ చేశాడు. దానికి స్విచ్ లాగా అన్ని సెట్ చేసి మొత్తము సెట్ చేశాడు. చాలా చాలా బాగా అనిపించింది, చాలా కొత్తగా అండ్ చాలా నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఎప్పుడు నేను అనుకుంటేది అనమాట, అన్నపూర్ణ దేవి దగ్గర సరిగ్గా లైట్ తగలట్లేదు, లైట్ తగలట్లేదు అని అనుకునేదాన్ని. మొత్తం మీద మా వాడైతే ఇది ఫిక్స్ చేశాడు, ఏదో ప్లాస్టర్లు అన్నీ వేసి ప్రజెంట్ అలా జస్ట్ చూడండి అమ్మా, మీకు అంతా ఓకే అనుకుంటే నేను దాన్ని పర్మనెంట్గా ఫిట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఓకేనా ప్రజెంట్ లేదో చూడండి, బాగుంది అంటే కనుక నేను పర్మనెంట్ చేస్తాను దానికి అని అన్నాడు అనమాట. అంటే యాక్చువల్గా ఇలాంటి లైట్స్ ఉంటాయండి, అమెజాన్లో చూసాం మేము, 500 600 అలా పడింది అరౌండ్.
ఎందుకులే అని చెప్పి నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టలేదు. ఆర్డర్ పెట్టకపోతే ఇంకా ఫైనల్గా కార్తీక్ అయితే సెట్ చేశాడు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. బ్యాటరీతో కాబట్టి అది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఈ పైన ఒకటి చిన్న ర్యాక్లా ఉంది కదా, అక్కడ కూడా మనము పెట్టుకొని ఆ పైన కూడా పెట్టుకోవచ్చు. కింద ఇంకా ప్లాట్ఫామ్ మీద ఇబ్బంది లేకుండా. అక్కడ కూడా నేను చీకటిగా అనిపిస్తుందని నేను ఆ ప్లేస్లో పెట్టలేదు. యాక్చువల్గా నేను ఆ ప్లేస్ సపరేట్గా పెట్టడమే అన్నపూర్ణాదేవి కోసము, కానీ అక్కడ నాకు లైటింగ్ తగలట్లేదని నేను పెట్టలేదు. కార్తీక్ అని మీరు మార్చేసుకుంటే మార్చేసుకోండి అమ్మా, నేను ఇలా లైట్ సెట్ చేస్తాను దానికి అక్కడ కూడా. సో బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. మీరు దీపం పెట్టుకున్నప్పుడు కానీ పూజ చేసుకునేటప్పుడు కానీ ఉదయం లేచిన వెంటనే కూడా మీరు దండం పెట్టుకుంటారు కదా, సో చక్కగా బాగుంటుంది చూడడానికి. ఇలా లైట్ ఆన్ చేసుకుని దండం పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. నాకు కూడా చాలా నచ్చింది ఈ ఐడియా. మీకు కూడా నచ్చిందా? సో వాడు ఎలా తయారు చేశాడో ఎప్పుడైనా నేను అడిగి డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు హెచ్డబ్ల్యూ బ్యాటరీతోని మా దేవుడి గదిలో ఏదో ఒక స్ట్రింగ్ లైట్ ఉంటే అదొక పీస్ మిగిలితే దాన్ని ఏదో మొత్తం మీద సెట్ చేసాడంట. సో అది నాకు బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. వాడు అంటే అన్నీ ఏవో ఒకటి అలా బుర్రలోకి వస్తుంటాయి, నా అలాగ అన్నీ ఏవో ఒకటి చేస్తుంటాడు అనమాట. సో అది బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది ఐడియా అయితే. మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. అంటే మన పిల్లలు మనకి ఏం చేసినా సరదాగానే ఉంటుంది, అదొక ప్రౌడ్ అనమాట, అంతే ఇంకేం లేదు. అది అంటే ఎక్కువసేపు వేయొద్దని చెప్పాడు, మళ్ళీ బ్యాటరీ అయిపోతుంది, ఎక్కువసేపు వేయకూడదమ్మా. అంటే ఎక్కువసేపు అంటే మరి గంటలు గంటలు వేసుకోకూడదు, నార్మల్గా కొద్దిసేపు అయితే వేసుకోవచ్చు. మీరు చక్కగా మీ పని అంతా అయిపోయిన వరకు కూడా ఉంచుకోవచ్చు. ఆ బ్యాటరీ అయిపోయినా మళ్ళీ బ్యాటరీ మార్చుకోవచ్చు, అదైతే పెద్ద ప్రాబ్లం లేదు అని అన్నాడు. ఓకే అయితే అని అన్నాను అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ బట్టలన్నీ కూడా వాష్ చేస్తాను. అంటే ఆల్మోస్ట్ టైం చెప్పట్లేదు కానీ నైట్ అయిపోయింది అనమాట. ఈ దాటించి దాటించి దాటించిన వాటిలో నైట్ అయిపోయింది. సో ఇక్కడ బట్టలన్నీ కూడా వాష్ చేసుకున్నానండి. అంటే ఇవన్నీ కూడా నేను ఎప్పుడైనా వేసుకున్న బట్టలు అవన్నీ కూడా ఏంటంటే షాంపూలో వాష్ చేసుకుంటాను, వాషింగ్ మిషన్లో వేయను అండ్ సర్ఫ్ కూడా యూజ్ చేయను అనమాట. జస్ట్ షాంపూ వాష్ చేస్తాను, పిల్లల బట్టలు కానీ నా బట్టలు కానీ ఏవైనా కూడా. అండ్ యూనిఫామ్స్ కూడా నేను వాషింగ్ మిషన్లో వేయనండి. యూనిఫామ్స్ మాకు పిల్లలిద్దరికి నచ్చవు వాషింగ్ మిషన్లో వేస్తే, అంటే క్లీన్గా రావు అని అంటారు అనమాట. అంటే కాలర్ దగ్గర అక్కడ అంత నీట్గా ఉండదు అంటారు, చేత్తోనే వాష్ చేసేయమంటారు. నేను చేయకపోయినా వాళ్ళనే చేసుకుంటారు, ప్రాబ్లం ఏం లేదు, నేనే చేయాలని ఏం లేదండి. వాళ్ళు షూ వాష్ చేసుకుంటారు అండ్ బట్టలు అన్నీ వాష్ చేసుకుంటారు, అస్సలు నాకైతే ఇబ్బంది లేదు. అండ్ ఇక్కడ అన్ని వాష్ చేసి ఆరబెట్టేసుకున్నాను. నీడలోనే ఆరబెట్టుకుంటున్నాను అండి, మళ్ళీ పాడైపోతుంది అనేసి, బట్టలు పాడైపోతాయని. సో అలా నీడలో అన్నీ కూడా ఆరబెట్టుకొని ఇంకా స్నానం అయితే చేస్తాను.
సో స్నానం చేసిన తర్వాత ఇంక ఇక్కడ చిన్న స్కిన్ కేర్ అయితే చేస్తున్నాను. ఈ మధ్య నేను మీకు చూపించట్లేదు కదా స్కిన్ కేర్ ఏది కూడా. సో స్కిన్ కేర్ ఏం లేదండి, నేను సీరం యూజ్ చేసేదాన్ని కదా, మినిమలిస్ట్ సీరము. సో ఆ సీరం అయిపోయింది, నేను బుక్ చేసుకోలేదు. అండ్ అది కూడా కాస్ట్ బాగా పెంచాడు, ఎక్కువ రోజులు కూడా రావట్లేదు. సో సరే నాకు ఒకటి పిల్లలకి ఒకటి ఎందుకు అని చెప్పేసి నాకు ఈ వింటర్లోని బాగా నచ్చింది Cetaphil. So Cetaphil cleanser use చేస్తున్నాను అండ్ సెటాఫిల్ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను అండ్ విష్కేర్ లిప్ బామ్ యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ట్యాక్ బాడీ లోషన్, ఈ మూడే నాలుగు మొత్తం ఇవే మొత్తం అంతా కూడా చేస్తున్నాను. అండ్ ఇక్కడ చెయ్యి ఏదో కాలిందండి, ఆ ముందు రోజు 2 రోజుల ముందు ఎప్పుడో కాలింది కానీ తెలియలేదు. ఆ క్రీమ్ రాసుకునే సరే అంతా తెలుస్తుంది అనమాట, ఇక్కడ కాలింది కదా అని చెప్పేసి. సో అలా ఇక్కడ స్కిన్ కేర్ అయితే చేసుకున్నాను. అంతే, పడుకునే ముందు అండ్ మార్నింగ్ లేచిన తర్వాత 2 సార్లు కూడా చేస్తానన్నమాట. చేస్తే కొంచెం నా స్కిన్ అనేది చూడడానికి కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. నాకు వింటర్లో చాలా డ్రై అయిపోద్దండి స్కిన్, అసలు నాకు నేనే భరించలేనంత డ్రైగా ఉంటుంది, ఏదో లాగేసినట్టుగా చాలా ఇరిటేట్గా అనిపిస్తుంది. సెటాఫిల్ నన్ను చాలా చాలా బాగా బతికించింది అని అనిపిస్తుంది అనమాట. అంటే నా స్కిన్ నేను కొంచెం చూసుకోగలుగుతున్నాను అంటే అదే కారణం Cetaphil. And talk body lotion కూడా చాలా బాగుంది, నా స్కిన్ టోన్ కూడా తగ్గట్లేదు అనమాట, బాగుంది, అలానే ఉందన్నమాట. సో మీకు కావాలంటే ట్యాగ్ ప్రోడక్ట్స్లోని నేను ట్యాగ్ చేస్తాను ప్రోడక్ట్స్ అన్నీ కూడా, మీకు కావాలనుకుంటే అక్కడ కొనుక్కోవచ్చు. స్క్రీన్ మీద మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది చూడండి ట్యాగ్ ప్రోడక్ట్స్ అని, అక్కడ కావాలంటే మీరు అక్కడ కూడా డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చు అనమాట. అండ్ తర్వాత స్నానం అన్నీ అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అయిపోయింది కదా. సో సరే ఏదైనా తిందామని చెప్పేసి ఇంకా డిన్నర్ అయితే ఏం చేయలేదు, తిందామని చెప్పేసి అనుకున్నాను. అయితే రీసెంట్గా పండుగలు అంటే ఇంకా అందరూ ఇస్తారు కదా ఏవో ఒకటి ఇంటికి మనకి. సో వచ్చేసి నాకు రీసెంట్గా పుష్ప గారు అరిసెలు పంపించారండి ఇంటికి. ఇంతకుముందు చెప్పాను కదా పుష్ప గారు అంటే ఆమెకు కూడా ఛానల్ ఉందని చెప్పేసి, డెవోషనల్ ఛానల్. సో ఆమె అయితే నాకు నేతి అరిసెలు పంపించారు. సో మేము అరిసెలు ఎప్పుడు కూడా నార్మల్గా తినమండి మా ఇంట్లో ఎవరం కూడా. అంటే లైక్ మీకు వైజాగ్ సైడ్ కానీ శ్రీకాకుళం సైడ్ కానీ చూసుకుంటే మేము అరిసెల్ని విత్ పప్పు కాంబినేషన్తో తింటామన్నమాట. పప్పు అంటే పెసరపప్పుని ఉడికించేసి అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని పప్పు అరిసి తింటాము. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మాకు కల్చర్ ఎంగేజ్మెంట్ అంటే నిశ్చితార్థం కానీ ప్రధానం కానీ చేసేటప్పుడు ఫస్ట్ ఈ అరిసిని ఈ పప్పునే వేస్తారు. సో అది తింటేనే మా బంధుత్వం కంటిన్యూ ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్లు అనమాట. వైజాగ్ అండ్ శ్రీకాకుళం సైడ్ వాళ్ళకి ఎవరికైనా సరే ఇది కాంబినేషన్ చాలా బాగా తెలుస్తుంది. చాలా హెల్దీ అండ్ చాలా మంచిదండి, ఒంటికి చాలా చలవవుతుంది. ఎదిగే ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ పెడితే కూడా చాలా చాలా మంచిది అనమాట. సో అది చెప్తున్నాను అక్కడ, కాకపోతే కొంచెం స్పీడ్గా పెట్టేసాను, వీడియో ఇంకా లెంత్ అవుతుందని. చాలా బాగుంది, మేము నలుగురం కూడా అదే తిన్నాం అనమాట ఆ రోజు. ఇంక తర్వాత అర్జెంటుగా ఒక మరుసటి రోజు టిఫిన్ చేయడానికి ఇంట్లోని మినపప్పు అయిపోయింది. సో మినపప్పు అయిపోయింది, అర్జెంటుగా స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టానండి. అరౌండ్ 9:30 9:45 అయిపోయింది అప్పుడు ఆర్డర్ పెట్టాను. దాంతోపాటు పల్లీ చట్నీ కూడా చేద్దామని వేరుశనగ పలుకులు కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. అది కూడా అప్పుడే ఏదో నోటిఫికేషన్ వచ్చింది, 100 రూపాయలు ఆఫ్ ఏదో వస్తుంది అని చెప్పేసి. సో ఇంకా పిల్లలు చెప్పారనమాట, ఏదో 100 రూపాయలు ఆఫ్ ఏదో వస్తుంది అంటమ్మా, మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోనుకుని పెట్టుకోండి అని. ఇంక సరే స్విగ్గీ ఇన్స్టామార్ట్ అంటే మనకి 6 మినిట్స్లో 10 మినిట్స్లో వచ్చేస్తుంది కదా, సో సరే ఆర్డర్ పెడదామని చెప్పేసి ఆర్డర్ పెట్టాము. వచ్చింది వెంటనే. వస్తే బ్యాగ్ ఏదో వచ్చిందండి. అసలు ఈ బ్యాగ్ అయితే మేము ఇది ఆర్డర్ పెట్టలేదు, ఎందుకు ఇలా వచ్చింది అంటే ఎవరిదైనా పొరపాటున మాకు వచ్చేసిందా ఏంటి చూసి రిటర్న్ కాల్ చేసి పంపించేద్దాంలే అనేసి అనుకున్నాము. కానీ అప్పుడు పిల్లలు చెప్తున్నారు, లేదు లేదు మా, మనకి ఆర్డర్ పెట్టినప్పుడు ఐస్ క్రీమ్ ఫ్రీ అని చెప్పి అన్నారు, మేము దాన్ని అప్లై చేసాము. సో మేబీ ఐస్ క్రీమ్కి బ్యాగ్ వచ్చినట్టుంది, ఇంత చిన్న ఐస్ క్రీమ్కి ఇంత పెద్ద బ్యాగ్ అన్నారు. సో ఆ రెండు మినప్పప్పు, డబుల్ హార్స్ మినపగుళ్ళు అండ్ అర కేజీ శనగ పలుకులు రెండు కలిపి 141 రూపీస్ పడింది. అక్కడ 100 రూపీస్ ఆఫ్ వచ్చింది. నార్మల్గానే మినపగుళ్ళు కేజీ 215 కదా, సో అక్కడ 141 రూపీస్ అయ్యింది. అండ్ తర్వాత ఐస్ క్రీమ్ కూడా ఫ్రీ వచ్చింది. ఐస్ క్రీమ్ కంటే కూడా నాకు బ్యాగ్ బాగా నచ్చిందండి. ఓహో అంటే ఇందులో కూలింగ్వి పాల ప్యాకెట్లు అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా మా అమ్మ ఇంటి దగ్గర నుంచి నేను పాల ప్యాకెట్ పాలు అన్నీ కూడా ఈ బ్యాగ్లో పెట్టుకొని తెచ్చుకోవచ్చు అనే ఆలోచన వచ్చింది. కొన్ని దాన్ని వదిలేసి ఫ్రీగా వచ్చిందని చూస్తున్నానని మా పిల్లలు నవ్వుతున్నారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ తిన్నాను, అమూల్ ఐస్ క్రీము చాలా చాలా టేస్టీగా ఉందండి. అసలు ఎంత యమ్మీగా ఉందో, అది కూడా ఫ్రీ వచ్చింది కదా, అందుకే అంత టేస్టీగా ఉందేమో అనిపిస్తుంది అనమాట. ఇది రెయిన్బో థీమ్తో ఏదో వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. ఏదైనా అమూల్ అమూలేరా బాబు అని అనుకున్నాను అనమాట. అండ్ నేను కొంచెం తిని ఇంకైతే పిల్లలకి ఇచ్చాను. కార్తీక్ అయితే తినలేదు, వాడికి కొంచెం జలుబు ఎక్కువ ఉంది. సో నేను తిన్నాను, మీ ఇద్దరు తినేయండి అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తినేసాను అనమాట. ఇంకా కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా లేచిన వెంటనే ఇంకా ఆయిల్ అప్లై చేసుకొని హెయిర్కి, అండ్ ఇవి చెప్పాను కదా సెటాఫిల్ క్లెన్జర్ అప్లై చేసుకుంటున్నానని. సో సెటాఫిల్ క్లెన్జర్ అప్లై చేసుకున్నాను పడుకునే ముందు, పడుకొని లేచిన తర్వాత. ఈ మధ్యన బాగా ఫాలో అవుతున్నాను అనమాట. సో అందుకే కొంచెం స్కిన్ బాగుంది. అండ్ తర్వాత మాయిశ్చరైజర్ కూడా అప్లై చేస్తాను. ఇంక ఇక్కడ నుంచి ఫుల్ హరీ బరీ ఉంటుందండి. ఈ నెక్స్ట్ వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, దీని తర్వాత కంటిన్యూస్ ఉంది. ఇంక ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా తెల్లవారే రాత్రి ఉతికిన బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసుకుని ఐరన్కి ఇవ్వాల్సిన ఐరన్కి ఇచ్చేసి, సో సర్దాల్సిన బీరువాలు అన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ని అయితే ఈ రోజుకి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వ్లాగ్ నేను నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో వీడియో చాలా లెంత్ అయిపోతుంది ఇప్పటికే, సో అందుకని చెప్పేసి ఇక్కడితో అయితే ఆపేస్తాను అనమాట. సో ఎలా అనిపించింది వ్లాగ్, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోద్దు, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.